అండి, కొత్తగా బ్లౌజులు నేర్చుకునే వాళ్ళకి లైనింగ్ బ్లౌజ్ కాకుండా plain blouse కట్ చేసి కుట్టుకుంటారు కదా, మళ్ళీ లైనింగ్ బ్లౌజ్ అయితే టైము పడుతుంది, పాడైపోతుందేమో అని. సో ఈ లైనింగ్ బ్లౌజ్ కాకుండా plain blouse కుట్టేటప్పుడు కొన్ని టిప్స్ అయితే చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా 1 మీటర్ ఉండేటట్టు చూసుకోండి. మీరు కొత్తగా నేర్చుకుంటున్నారు కాబట్టి అడ్జస్ట్మెంట్ చేయడం రాదు. తడిపి ఆరబెట్టాల్సిన అవసరం లేదండి, 2x2 pieces కాబట్టి పర్లేదు. సో మన మెథడ్లో మీరు బ్లౌజ్ నేర్చుకోవాలంటే ఫస్ట్ హ్యాండ్ కటింగ్ చేయాలి. 4 ఫోల్డింగ్ చేసేసాను. కింద ఫోల్డింగ్ కోసము అంటే పెద్దవాళ్ళ బ్లౌజ్ అయితే ఫోల్డింగ్ కోసం పెట్టుకోండి, నార్మల్ ఏజ్ వాళ్ళైతే మాత్రం ఏదైనా పైపింగ్ వేసుకుంటే ఒక హాఫ్ ఇంచ్ సరిపోతుంది. ఫోల్డింగ్ కోసం 1 ఇంచ్ పెట్టానండి. Hand height, blouse hand height కింద ఖర్చులు వదిలేసుకుని ఫోల్డింగ్ కోసం పైన షోల్డర్ జాయిన్ చేయడానికి ఎంత ఖర్చు కావాలో అంత పెట్టేసుకుని మార్కింగ్ వేసుకున్నాను. ఆర్మ్ లూజ్ అనేది బ్లౌజ్ బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చూసుకోవాలి. పైన షోల్డర్ కుట్టు తగ్గించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు నాకు 8 మీద 8 గీతలు వచ్చిందండి. 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ 3.25 ఉండాలి. మీరు కనుక ఆర్మ్ లూజ్ అనేది మార్కింగ్ స్ట్రైట్గా వేసుకుంటే 1 ఇంచ్ మైనస్ చేసి తీసుకోండి, 7.8. అదే క్రాస్గా తీసుకుంటే 8.8. ఈ ఎల్ స్కేల్ దగ్గర అంటే ఆర్మ్ లూజ్లో సగానికి మార్కింగ్ వేసుకుంటాం కదా, దీంట్లో ఎల్ స్కేల్ దగ్గర మీరు ఏం చేస్తారంటే 8వ నెంబర్తో వచ్చింది కాబట్టి పాతకు 2 ఇంచులు తీసుకోవాలి. తర్వాత వచ్చేసి మీకు లోతు తీసుకోవాలి కదండి. ఇక్కడ చూడండి, ఈ కార్నర్ దగ్గర పాతకు 2 ఇంచులు. ఆర్మ్ లూజ్లో స్ట్రైట్గా చూసుకుని సగానికి ఫోల్డ్ చేస్తాం కదా, షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచే. మళ్ళీ కరువు స్కేల్ తోటి నీట్గా ఇలా కరువు అనేది తిప్పేసుకోండి. మళ్ళీ స్కేల్ని ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఈ కరువు తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి 1 ఇంచు. మళ్ళీ కరువు స్కేల్ తోటి నీట్గా ఇలాగ కరువు అనేది తిప్పేసేయండి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే చేసేసేయండి. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజు, హ్యాండ్ లూజ్ కూడా ఒకసారి మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ క్రాస్గా ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు అంతే సరిపోతుంది. సైడ్కి అతుకులు పడుతుంది, కరువు తిరిగించే క్లాత్ మిగులుతుంది కదా, దాంతో కట్ చేసుకోవచ్చు మనం. ఇలా నీట్గా కటింగ్ అయితే చేసేసుకోండి. ఈ సైడ్కి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసేయండి ఇలా మొత్తం కూడా. అంతేనండి, అయిపోయింది. ఇది ఒక మార్కింగ్ వేసుకోండి ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి. ఈ సైడ్కి అతుకులు పడతాయి కదా, నేను చెప్పాను కదా అతుకులు పడతాయని. కరువు తిరిగిన చోట కట్ చేస్తాం కదా, కానీ ఇది plain blouse కదా, 2x2 piece కదా, మేబీ ఫ్రంట్ పార్ట్ దగ్గర ఏమైనా అతుకులు వస్తాయేమో అని నేను కట్ చేయట్లేదు, తర్వాత కట్ చేస్తాను. ఇది ఫోల్డింగ్ కోసం ఒక చిన్న టక్ ఇచ్చేసుకోండి. సైడ్కి అతుకులు పడితే ఏమైనా చిన్న పీసులు ఉంటే జాయిన్ చేసుకోవచ్చు. మీరు ఎప్పుడు కూడా ఇక్కడ కట్ చేయకండి, plain బ్లౌజులు కూడా కొంచెం సరిపోవన్నమాట.
ఇప్పుడు ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఫ్రంట్ ఓపెన్ అండి. ఫోల్డింగ్ అనేది మన వైపుకుండి ఎల్ స్కేల్ సహాయంతో ఖచ్చితంగా కొనుక్కోండి. ఎల్ స్కేల్ చిన్నదైతే కొంచెం అటు ఇటు తిప్పడానికి ఈజీగా ఉంటుంది, పెద్ద స్కేల్ అయితే సరిపోదన్నమాట. ఎగస్ట్రా ఖర్చు కోసం నేనైతే ఒక 1 ఇంచ్ తీసుకుంటున్నాను, సింక్ అవుతుంది అనమాట బ్లౌజ్ అనేది, అందుకని 1 ఇంచ్ తీసుకుంటున్నాను. ఇప్పుడు చెస్ట్ లూజ్ తెలియాలి కదా, సో ఆర్మ్ లూజ్ తక్కువ ఉండి బాడీ ఎక్కువ ఉందా, లేదంటే బాడీ తక్కువ ఉండి ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉందా, అవన్నీ ఏం అవసరం లేదండి. నేను చెప్పినట్టు కటింగ్ చేసేసేయండి. ఇలాగా బ్లౌజ్ నీట్గా సదిరేసుకోండి. సదిరేసుకుని నీట్గా పరిచేసుకోండి. ఇలా కరెక్ట్గా పరిచేసుకుని ఇక్కడ ఫోల్డింగ్ అనేది ఎక్కడికి వచ్చింది చూడండి. కుట్టు కాదు, సైడ్ జాయింట్ కుట్టు కాదు. మనం ఇలా నీట్గా సదురుకున్న తర్వాత మనకి ఫోల్డింగ్ ఎక్కడికి వచ్చింది చూడాలి. ఎందుకంటే కొంతమందికి బ్యాక్ ఎక్కువ ఉంటుంది, కొంతమందికి ఫ్రంట్ తక్కువ ఉంటుంది అనమాట. చూడండి, ఇలా సదురుకున్న తర్వాత ఎక్కడైతే ఫోల్డింగ్ వచ్చింది అంటే నాకు బ్యాక్ పార్ట్లో ఒక పావు ఇంచు నాకు ఫ్రంట్ పార్ట్లోకి వచ్చిందనమాట. సో నాకు వచ్చేసి 10 ఇంచులు వచ్చిందండి, 9 మీద 8 గీతల దాకా వచ్చిందనమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఉక్సు పట్టి వరకు చెక్ చేసుకోవాలి. దగ్గర దగ్గర నాకు 10 ఇంచులు వచ్చేసింది. కొంచెం ఇలా పడితే ఓకేనా. సైడ్ జాయింట్ కుట్టు కాదు, నీట్గా సదురుకున్న తర్వాత సైడ్ జాయింట్ వైపుకి ఫోల్డింగ్ ఎక్కడైతే పడుతుందో సైడ్ వైపుకి అక్కడి నుంచి, అంటే బ్యాక్ పార్ట్లో కొంత ఫ్రంట్ పార్ట్లో కూడా వస్తుంది అనమాట కొంతమందికి. సో నాకైతే వచ్చేసి ఒక గీత తక్కువ 9, అది ఒక గీత తక్కువ 10 ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి హైట్ చెక్ చేసుకోండి. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత నెక్ డీప్ తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో వీపు పార్ట్ హైట్ కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. కింద ఎంతైతే 2 గీతలు తక్కువ 10 ఇంచులు ఇచ్చామో పైన కూడా అంతే ఇచ్చేసేయండి. ఇచ్చేసి ఇలా స్కేల్ తీసేసుకుని ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతేనండి, అయిపోయింది. తర్వాత నెక్ విడత వచ్చేసి ఒక గీత 2 గీతలు తక్కువ 2.5 అనమాట. మళ్ళీ సాగిపోతుంది నెక్. 2 గీతలు తక్కువ 2.5, కింద వచ్చేసి 3.5. ఓకేనా. 2.5 మొత్తం తీసేసుకోకూడదు. పైన ఖర్చుల కోసం పైన ఒక పావు ఇంచు, కింద ఖర్చులతో కలిపి 3 ఇంచులు 3.5 తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఫుల్ షోల్డర్ మొత్తానికి నేను 5.7 తీసుకుంటున్నానండి. డౌన్ వచ్చేసి 6.25 వరకు అయితే తీసుకుంటున్నాను. చూడాలి సరిపోతుందా లేదా, చెస్ట్కి మ్యాచ్ అవుతుందా లేదా అని చూడాలి. ఇలా అనమాట. ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇక్కడ 1.5 ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇలా కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఆ లైన్ కింద నుంచి మీరు చెక్ చేసుకోవాలన్నమాట. లైన్ కింద నుంచి ఓకేనా? కరువు స్కేల్ తోటి కరువు తిప్పిన తర్వాత చూద్దాం. ఫస్ట్ అయితే నడుము లూజు కూడా నా ఖర్చులతో కలిపి 10 ఇంచులు వచ్చింది. సగానికి ఫోల్డ్ చేశాను, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి 4 ఇంచులు అంతే. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసేసుకోండి. కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసేయండి. ఇక్కడ ఎంత 2 గీతలు తక్కువ 2.5, ఇక్కడ వచ్చేసి 3.5. ఇప్పుడు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కర్వ్ లైన్ పక్క నుంచి తీసి చూసుకుంటున్నాను. లేదు అనుకుంటే పైనుంచి చెక్ చేసిన లైన్ పైనుంచి చెక్ చేయాలన్నమాట. అర్థమైందా? ఏదైనా ఒకటేనండి, ఎప్పుడైనా సరే మీరు ఖర్చులు వదిలేసుకుని చెక్ చేసుకోవాలి. నాకు కొంచెం తక్కువ వచ్చింది, అందుకని మళ్ళీ నేను కొద్దిగా పైకి అంటున్నాను అనమాట. అంటే వీళ్ళకి ఆర్మ్ లూజ్ అనేది 9 ఇంచులు ఉంటే మనకి 10 ఇంచులకి మ్యాచ్ అయిపోను, 9 ఇంచులు లేదు కదా, అందుకని మనం కొంచెం పైకి పెట్టి చెక్ చేశాను అనమాట. ఇప్పుడు సెట్ అయిపోయింది, కరెక్ట్గా వచ్చేసింది. అంతేనండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి నీట్గా. ఇలా కట్ చేసుకోండి, అయిపోయింది. ఓకేనా? ఇక్కడ చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా చిన్న టక్స్ ఇచ్చేసి ఫ్రంట్ వచ్చేసి క్రాస్ కటింగ్, ఇక్కడ కొంచెం క్రాస్గా తీసుకోవాలి, కిందకి దిగదనమాట. సైడ్ జాయింట్ వైపుకి కిందకి దిగిపోయినట్టు ఉండదు. ఇది కూడా అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్టు కోరాస్ మన వైపుకు ఉండాలి, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి. ఇలా క్రాస్గా పెట్టేసేయండి, క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా పెట్టేసుకోవాలి. యాస్టీస్గా మార్కింగ్ వేయండి. బ్యాక్ పార్ట్ ఎలాగుందో ఫ్రంట్ పార్ట్ కూడా అదే మార్కింగ్ ఉండాలి, మొత్తం యాస్టీస్గా. స్కేల్ తీసేసుకోండి. ఇలా మొత్తం కూడా ఇలా మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా ఈ చంక దగ్గర కూడా అంతే. సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి, సరిపోతుంది. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ వీపు పాడ దగ్గర కూడా అంతే. కొంచెం మనకి ఉక్సుపట్టి కాజాపట్టి మధ్యన గ్యాప్ రాకుండా ఉండాలంటే ఇలా ఖర్చు పెట్టుకోవాలన్నమాట. కొంచెం మన వైపుకి ఉక్సుపట్టి వైపుకి, నెక్ దగ్గర ఉండకూడదు ఖర్చు, కేవలం డాట్స్ దగ్గర మాత్రం ఖర్చు ఉండాలి. చెప్తాను. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోండి. ఫ్రంట్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచ్ లోతు అని తీసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సిన ఖర్చు వదిలేయండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ ఎలా చెక్ చేసుకోవాలో చెప్తాను నేను. షోల్డర్ దగ్గర ఎంతైతే ఖర్చు కావాలో అంత వదిలేసుకోండి.
ఈ షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చూడండి, ఆ లైన్ పక్క నుంచి కొలవాలండి. ఓకేనా? షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని, లేదంటే పైన షోల్డర్ దగ్గర ఫస్ట్ లైన్ ఉంది కదా, అక్కడ నుంచి లైన్ పైనుంచి కొలుచుకుంటూ వచ్చి పైకి మార్కింగ్ వేసుకోవాలి కొంచెం. ఓకేనా? పైకి మార్కింగ్ వేసుకుంటే నెక్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. మీరు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఆ లైన్ పక్క నుంచి అన్నా చెక్ చేసుకోండి, లేదంటే పైనుంచి రావాలి అనుకుంటే ఆ లైన్ పైనుంచి అయినా మార్కింగ్ వేసుకోవాలి. ఇదంతా కూడా బొటిక్స్లో మాస్టర్ దగ్గర నేర్చుకున్నాను అనమాట. ఎందుకంటే మన రిషి టైలర్ సార్ ఉన్నారు కదా, వాళ్ళ దగ్గర నేర్చుకున్నాను ఈ మెథడ్ అంతా కూడా. ఇప్పుడు చూడండి, షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని నేను పక్క లైన్ వేసాను కదా, ఆ లైన్ నుంచి చూసుకున్నా కూడా సేమ్ వచ్చేస్తుంది. ఓకేనా? ఏదైనా ఒకటే, కానీ ఏదో ఒకటి మెథడ్ ఫాలో అవ్వండి మీరు. నెక్ అనేది బ్రాడ్గా అవ్వకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ రౌండ్గా మార్కింగ్ వేసేసుకోండి. నెక్ రౌండ్ అనేది నార్మల్ రౌండ్ అనమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైటు, ఈ నెక్ ఎంత వచ్చింది చూద్దాం. 6.5 దాకా వచ్చింది, దగ్గర దగ్గర 6.5 ఇంచులు. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ హైట్ అండి. సో ఎలా తెలుసుకోవాలో చెప్తాను, ఇది చాలా ఇంపార్టెంట్. ఫ్రంట్ పార్ట్ హైట్ కనుక ఎక్కువ ఇచ్చేసారనుకోండి ఫ్రంట్ జారిపోతుంది, తక్కువ ఇస్తే షోల్డర్ దగ్గర ఉన్న కుట్టు అనేది ముందుకు వస్తుంది, అలా ఉంటుంది అనమాట. సో చూసుకుని చేసుకోవాలి, సాగదీసేకండి, సాగదీసే సాగిపోతుంది క్రాస్ కటింగ్ కదా. ఇప్పుడు ఉక్సు పట్టి వైపుకి ఇలా ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చులతో కలిపి, ఏ ఖర్చులు మనం షేప్ బెల్ట్ జాయిన్ చేస్తాం కదా ఆ ఖర్చులతో కలిపి నాకు 12 ఇంచుల దాకా వచ్చిందండి. అంటే కింద ఖర్చులు పైన ఖర్చులు వదిలేసి సేమ్ అదే విధంగా పైన ఖర్చులు వదిలేసుకుని మార్కింగ్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసేయండి. ఇప్పుడు చూడండి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మధ్యన ఎంత డిఫరెన్స్ వచ్చిందో. వీళ్ళకి ఏంటంటే ఫ్రంట్ అనేది చెస్ట్ హెవీనెస్ అనేది తక్కువ ఉందన్నమాట. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి హైట్ కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి. మన వైపు నుంచి 2.5, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఆది బ్లౌజ్లో 1 1 ఇంచ్ ఉంది, అంతే ఇచ్చేసాను. నెక్స్ట్ వచ్చేసి ఈ సైడ్ జాయింట్ ఎంత ఉందో చూద్దాం. పైన మనం హ్యాండ్స్ జాయింట్ అనేది ఖర్చులు కావాలి కదా, ఆ ఖర్చులు పెట్టేసుకోండి. పెట్టేసుకుని ఇక్కడ నుంచి ఇలా పట్టుకుని కింద నుంచి చెక్ చేసుకోండి. కింద నుంచి చెక్ చేసుకుని ఖర్చులతో కలిపి, ఏ ఖర్చులు మళ్ళీ మనం షేప్ బెల్ట్ జాయిన్ చేయాలి కదా, ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుంటే ఇలా వచ్చిందనమాట. ఓకేనా? నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని రెండింటి మధ్యలో ఒక మార్కింగ్, డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇది ఒక మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి.
ఇక్కడ చూడండి, నెక్ దగ్గర మాత్రం ఖర్చులు ఉండకూడదు, పైనుంచి ఇలా క్రాస్గా రావాలి. అది నేను చెప్పాల్సింది ఏంటంటే ఉక్సు పట్టి కాజా పట్టి మధ్యన గ్యాప్ రాకుండా ఉండాలంటే కొంతమందికి వస్తుంది, అందరికీ రాదు. అప్పుడు ఏం చేయాలంటే షేప్ దగ్గర ఖర్చు ఉంచుకోండి, నెక్ దగ్గర ఉంచుకోకూడదు ఖర్చు. నేను ముందే చెప్తున్నా, నెక్ దగ్గర బ్యాక్ పార్ట్ ఆధారంగానే ఉండాలి. అక్కడ ఖర్చు పెట్టుకుంటే ఫ్రంట్ పార్ట్ ఉక్సు దగ్గర లూజ్ వచ్చేస్తుంది అనమాట. ఓకేనా, ఉక్సు పట్టి దగ్గర లూజ్ వచ్చేస్తుంది కాబట్టి అక్కడ మీకు ఉండకూడదు ఖర్చు అనేది. పైనుంచి ఇలా క్రాస్గా కట్ చేసుకుంటే షేప్ దగ్గర మనకి టైట్గా పట్టేసినట్టు లాగేసినట్టు ఉండదు. అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. మీరు plain blouse కుట్టాలి అనుకుంటే మాత్రం మీరు ఇవన్నీ పాటించాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు అనేది నేను తీసుకుంటూ వెళ్ళిపోతున్నాను, అంటే మార్కింగ్ వేయలేదు కానీ తీసేస్తున్నాను. ఇక్కడ కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా క్రాస్గా కట్ చేస్తున్నాను చూసారా, అలా రావాలన్నమాట. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా అడుగు భాగంలో మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే. అయిపోయిందండి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ మనకి లాగేసినట్టు ఉండదన్నమాట. కొంతమందికి వాళ్ళ ఫ్రంట్ పార్ట్ షేప్ని బట్టి అలా మారుతూ ఉంటుంది. ఇక్కడ షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చెక్ చేసుకుంటున్నాను, నాకు కరెక్ట్గా వచ్చేసింది. కుట్టిన తర్వాత ఇంకా కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. కొంచెం ఎక్కువ వచ్చింది కదా క్లాత్, అదేం రాదు, మన ఖర్చులు కావాలి కదా అందుకని. సో కరెక్ట్గా వచ్చేసింది మనకి. ఇప్పుడు షేప్ బెల్ట్ అండి. షేప్ బెల్ట్ కోసం బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి, మనకి హెచ్చు తగులు రాకుండా ఉంటుంది. ఇలాగా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఒక పావించు టేపును వదిలేయండి. ఒక పావించు టేపును వదిలేస్తే నాకు వచ్చేసి ఒక పావు తక్కువ 3 ఇంచులు వచ్చిందనమాట. ఇప్పుడు అదే షేప్ బెల్ట్ ఇవ్వాలి. ఇక్కడ కూర ఉన్న క్లాత్ ఉంటుందండి, 1.5 ఇంచు వెడల్పుతోటి కట్ చేసేయండి, ఎందుకంటే నడుము దగ్గర మనం పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది. పొడుగు వచ్చేసి 11 ఇంచులు వరకు, 10.5 చాలు, 10.5 పాతొక 11, 11 ఇంచుల వరకు తీసుకోండి, మళ్ళీ తక్కువ అయితే ఇబ్బంది పడాలి. ఇలా ఎల్ స్కేల్ తీసేసుకోండి, ఇలా స్ట్రైట్గా కట్ చేసేయండి. పొడుగు వచ్చేసి ఇలా పొడుగు వచ్చేసి 11 ఇంచులు. ఇక సైడ్ జాయింట్ వైపుకి ఎంత వచ్చింది మనకి పాతకు 3 ఇంచులు, ఇక్కడ 3.25 వచ్చింది. షేప్ దగ్గర పాతకు 2.5 అంతే. ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి. షేప్ బెల్ట్ దగ్గర ఉన్న షేప్ దగ్గర చిన్న టక్ ఇవ్వండి, ఎందుకంటే నాకు సైడ్ జాయింట్ వైపు కూడా దగ్గర దగ్గర అంతే ఉంది కదా, కన్ఫ్యూజ్ అయిపోతాం అనమాట. కుట్టేటప్పుడు కన్ఫ్యూజ్ లేకుండా ఉండటానికి చిన్న టక్ ఇచ్చేసుకోండి. మార్కింగ్ వేసుకుంటే చెరిగిపోతుంది మళ్ళీ. ఇక చిన్న టక్ ఇచ్చేసుకుంటాను. సో మన దగ్గర క్లాత్ ఉంటే ఇంకొక లేయర్ కట్ చేసుకోండి, లేకపోతే మాత్రం వేరే క్లాత్ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి ఉండే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. మళ్ళీ నెక్ దగ్గర కూడా మనం సేమ్ పట్టి వేయాలి కదా, అందుకని అనమాట. సో నాకైతే ఉన్నది, అందుకు నేను కట్ చేసుకుంటున్నా, లేని వాళ్ళ కోసం చెప్తున్నాను. అందుకనే 1 మీటర్ తీసుకోమంటున్నా, మీకు ప్రాబ్లం ఉండదు. ఇక నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయిందండి ఇది కూడాని. ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. ఇది వచ్చేసి నెక్కి క్రాస్గా కట్ చేసేసుకుందాం, నెక్ పట్టి అనమాట. నేను సెల్ఫ్ పైపింగ్ వేస్తాను ఇలా క్రాస్గా. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా క్రాస్గా కట్ చేసేయండి. ఇది కూడా అంతే, ఇది కూడా అంతే. కొంచెం ఇలా క్రాస్గా కట్ చేసుకుంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. చూసారు కదండి, ప్లెయిన్ బ్లౌజే కదా ఏముందిలే అనుకోవద్దు. సో దీంట్లో కూడా మనం పాటించాల్సినవి జాగ్రత్తలు ఉంటాయి. నేను చెప్పినట్టు కట్ చేశారంటే ఒక బ్లౌజ్ కూడా పాడవదండి. స్టార్టింగ్లో మీకు ఏమైనా అటు ఇటు అయినా కూడా కుట్టగా కుట్టగా, స్టిచ్చింగ్ చేయగా చేయగా, లేదంటే కటింగ్ చేయగా చేయగా మీకు పర్ఫెక్ట్ అయిపోతారు. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.